Nellore children's పార్కులో ఉన్న తైక్వాండో అకాడమీలో సెకండ్ డిస్టిక్ తైక్వాండో కాంపిటీషన్స్ను తైక్వాండో డిస్టిక్ సెక్రటరీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న తైక్వాండో అకాడమీల నుండి 120 మంది చిన్నారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిల్డ్రన్స్ పార్క్ కమిటీ సభ్యులు పి శంకరయ్య, కొట్టె రామ్మూర్తి, పాముల రమణయ్య, పెద్ద పెంచల నాయుడు విచ్చేసి చిన్నారులకు తైక్వాండో ఉపయోగాలను వివరించారు. నేటి సమాజంలో ప్రత్యేకంగా ఆడపిల్లలకు రక్షణ కావాలంటే వారు ఇలాంటి విద్యలను నేర్చుకోవాలని వాళ్ళని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. చదువుతో పాటు చిన్నారులకు మార్షల్ ఆర్ట్స్ తప్పనిసరిగా నేర్పించాలని అన్నారు. ఈ పోటీలలో mini sub junior, sub junior, junior, senior వంటి కేటగిరీలలో పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన వారికి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ను అందజేశారు. నెల్లూరు రూరల్ అల్లీపురంలో నిర్వహిస్తున్న విఎస్ఎస్ తైక్వాండో క్లబ్ చిన్నారులు 16 మంది ఈ పోటీలలో పాల్గొని జిల్లాలో మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. అన్ని కేటగిరీలలో 7 గోల్డ్ మెడల్స్, 8 సిల్వర్ మెడల్స్, 3 బ్రాంజ్ మెడల్స్ను చిన్నారులు సాధించారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ అల్లీపురంలో అకాడమీ స్థాపించిన కొద్ది కాలంలోనే తమ చిన్నారులు ఈ సెకండ్ డిస్టిక్ తైక్వాండో కాంపిటీషన్లో ప్రతిభ కనబరిచిన చిన్నారులకు మాస్టర్ లక్ష్మీనారాయణ విద్యార్థులకు అభినందనలు తెలిపారు.
하나, 둘, 셋, 넷, 다섯, 여섯, 일곱, 여덟, 아홉, 열.
Focus అనేది తయారవుతుంది. సమాజంలో వీళ్ళు ఎదురుగా రొమ్ము విరుచుకొని పైకి పోవాలంటే ఈ యొక్క ధైర్యం అనేది రావాలంటే ఈ కరాటే అనేది చాలా గొప్ప విషయం. సో కరాటే నేర్చుకునేది ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు మాకు చిన్నప్పుడు క్లాసులు ఒక 4 సెక్షన్లు ఉండేది. ఆ సెక్షన్లు అయిపోయిన తర్వాత మేము గ్రౌండ్లో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. బ్రహ్మాండంగా ఒక 2 గంటలు 3 గంటలు ఆడేవాళ్ళం. ఇప్పుడు ఎవరు ఎంత ఉన్నారు? ఇప్పుడు క్లాసులు పోతారు, క్లాసులు చదివేది బట్టి పట్టేది, మళ్ళీ ఇంటికి పోయేది, ఇదే ఉంటుంది. దీంతో ఏమైపోద్దంటే పిల్లల్లో స్ట్రెస్ వచ్చేస్తుంది. ఈ కరాటే వల్ల ఆ స్ట్రెస్ రిలీజ్ అనేది కూడా ఉంటుంది. స్ట్రెస్ అనేది ఉండదు పిల్లల్లో, స్ట్రెస్ ఫ్రీ అయిపోతారు. ఈ స్ట్రెస్ ఫ్రీ అయిపోయి ప్రజల్లో ముందుకెళ్ళి ఒక ధైర్యంతో ముందుకెళ్ళి ప్రజల్లో కూడా అందరితో సమాజంలో కూడా ముందుకెళ్ళి సమాజంతో ఐక్యమయ్యి ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉండేదానికి ఈ కరాటే అనేది ముఖ్య అవసరం. చిన్న అప్పటి నుంచే మీకు ధైర్యం వస్తుంది. ఎవరికైనా మాట్లాడాలన్నా ఒక ధైర్యం వస్తుంది. ఎవరికైనా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేస్ చేసేదానికి కూడా ధైర్యం వస్తుంది. అదే ఇట్లాంటివి లేనప్పుడు, ఈ కరాటే అనే ఇట్లా విద్యలు లేనప్పుడు పిల్లలు ఏమైపోతారు, సిక్ అవుతారు ఒక్కోసారి. ఆ సిక్ అయినప్పుడు వాడు అట్లే కమ్మను కామ్గానే ఉంటాడు, కానీ వాడు యాక్టివ్ ఉన్నాడు. పెద్దలు కూడా ఏం చేయలేరు అట్లాంటివి. సో పెద్దలు అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ఇట్లాంటి వాళ్ళు యాక్టివిటీస్లో వాళ్ళని జాయిన్ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళ బ్రెయిన్స్ కొంచెం డెవలప్ చేస్తే ఒక శారీరకం అనేదే కాదు, మెంటల్గా కూడా డెవలప్ కావాలి పిల్లలు. మెంటల్గా డెవలప్ కావాలంటే ఇట్లాంటి దాంట్లో వాళ్ళకి బ్రెయిన్ డెవలప్ అవుతుంది. సో ఈ విధంగా డెవలప్ అయిన దానివల్ల వీళ్ళు ఒక ప్రజల్లో ఇదొక్కటే కాకుండా, విద్యలోనే కాకుండా, ప్రజల్లో ఒక రెస్పెక్ట్ నేర్చుకోవటం అనేది కాకుండా, ఒక ఒబిడియన్స్ ఇవన్నీ కూడా కాకుండా వాళ్ళ రాజకీయంలో కూడా వీళ్ళు ముందుకెళ్ళేదానికి కూడా అవకాశం ఉంది. ఒక్కొక్క కొన్ని కోచింగ్ సెంటర్స్లో కూడా వీళ్ళు ఆ పోటీల్లో కూడా ముందుకొచ్చి వాళ్ళు దాంట్లో విజయవంతంగా ముందుకొచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇదే కాకుండా ముందు ముందు కోర్సుల్లో కూడా ఏ కోర్సు కూడా పోయినా కూడా వీళ్ళు ధైర్యంగా ఆ ఫేస్ చేసి ఆ ఇంటర్వ్యూలు కూడా ఫేస్ చేయడానికి కూడా ధైర్యం కావాలా. ఈ స్ట్రెస్ అని ఉండే వాళ్ళకి, ఈ స్ట్రెస్ రిలీజ్ లేని వాళ్ళకి అదే డిఫరెన్స్. స్ట్రెస్ అనేది లేకుండా కానీ ఉంటే వీడు ఏ ఇంటర్వ్యూ అయినా కానీ ఎటువంటి పని. కాబట్టి మీ అందరికి పెద్దలకి కూడా అందరికి చెప్పేది ఏంటంటే, నేను ప్రతి ఒక్క చిన్న బిడ్డను కూడా పసి బిడ్డతో ఈక్వల్ సమానంగా స్టార్ట్ అవుతుంది ఇది కరాటే అనేది. ఏ విద్యలోనూ ఏ పోటీల్లోనూ పసిబిడ్డతో సమానంగా రాదు. పసిబిడ్డప్పటి నుంచే ఈ కరాటే స్టార్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలందరినీ ఈ స్టేజ్లోనే వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇటువంటి కరాటే ఇటువంటి దాంట్లో చేర్పిస్తే వాళ్ళు మంచి ధైర్యవంతులు, మంచి ప్రతిభావంతులయ్యి విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న విషయంతో.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.